నీ కల్లో కూడా ఊహించుకోలేనంత నా లైఫ్లో ఎప్పటికీ నేను మర్చిపోలేను.
థియేటర్లో ఏ హీరో సినిమా అయితే చూసి పేపర్లు ఎగిరేశాడో ఇప్పుడు అదే హీరోకి కొరియోగ్రాఫర్గా పనిచేసి టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలిచాడు vijay Polaki. సో అనతి కాలంలోనే సినిమా ఇండస్ట్రీలో మంచి కొరియోగ్రాఫర్గా గుర్తింపు తెచ్చుకున్న సో విజయ్ తన విభిన్నమైన స్టెప్లతో సో ప్రేక్షకులనే కాకుండా హీరో అభిమానులను మెప్పిస్తూ ఆ సినిమా విజయంలో కీలకంగా నిలుస్తున్నాడు. మరి ఇప్పుడు vijay Polaki మనతో పాటు ఉన్నారు. సో కొరియోగ్రాఫర్గా తన ప్రస్థానం ఎంతో కుగ్రామం నుంచి మొదలుపెట్టి సో ఇండస్ట్రీలో మంచి విజయాలు అందుకుంటూ తన పేరులో ఉన్నటువంటి విజయాన్ని సార్థకం చేసుకుంటున్నాడు. సో మరి తన ప్రయాణం ఎలా కొనసాగిస్తున్నాడు, చిరంజీవి గారు అంటే విజయ్కి ఎంత అభిమానం అనేది తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. హాయ్ విజయ్, ఎలా ఉన్నారు?
హలో అండి. బాగున్నానండి.
సో ఫైన్ విజయ్.
ఎలా ఉన్నారు?
సో ఎక్కడ చూసినా మీ పేరు మారుమోగిపోతుంది, మీ స్టెప్పులన్నీ కూడా అభిమానుల గుండెల్లో సో ఒక Guinness book of world record సొంతం చేసుకున్న మెగాస్టార్ మనసుల్లో ఇంకా పూర్తి స్థాయిలో చెరిగిపోని ముద్ర వేస్తున్నాయి.
Thank you. Thank you. అవునవును.
సో ఏంటి విజయ్, ఎలా ఉంది ఈ ఆనందం?
చాలా చాలా ఆనందంగా ఉందండి. అంటే మెయిన్‌గా నేను బాస్ అంటే చాలా ఇష్టం చిరంజీవి గారంటే. ఆయన కంపోజ్ చేసే అవకాశం నాకు రావడం నిజంగా I am very very happy. నాకు అంటే అంత ఈజీ కాదు ఆయనకి చేయడం. ఆహ్, ఆయన చూడని డాన్స్ కాదు. ఆయన చూ చేయని గ్రేస్ కాదు. సో, ఆయన కొరియోగ్రఫీ చేయాలంటే డెఫినిట్‌గా అది ఏదైనా కొత్తగా చేయాలని ఇప్పుడు మన మీసాల పిల్లవని or mega victory mass song అవ్వని. సో, మీరు జనాల్లో థియేటర్‌లో దద్దరిల్లిపోద్ది. అండ్ మామూలుగా ఎంజాయ్ చేయరు.
సో సంక్రాంతికి ఎదరగొట్టేస్తున్నారు, సంక్రాంతికి ముందే ఎదరగొట్టేశారు.
<laughs> అవునండి.
సో మరి విజయ్, మీకు చిరంజీవి గారు అంటే ఎప్పటి నుంచి అభిమానం మొదలైంది? సో చిరంజీవి గారి సినిమా మొదటి సినిమా ఎప్పుడు చూశారు మీరు? మీకు తెలిసిన చిరంజీవి గారు అంటే ఏంటి?
నా ఫస్ట్ సినిమా అంటే నేను ఆహ్, ఇదే అండి మన 'ఇంద్ర' అండి. నా ఫస్ట్ సినిమా 'ఇంద్రానే'. 'ఇంద్ర' నుంచి ఇంకా చిరంజీవి గారంటే ఇంకా పిచ్చి. మామూలుగా కాదు. అంటే నేనసలు అంత క అంటే మా ఇంట్లో అందరూ ఫ్యాన్సే, చిరంజీవి గారి ఫ్యాన్సే. సో, నేను కూడా ఏంటంటే చిరంజీవి గారిని చూసిన తర్వాత నాకు తెలియని ఒక పిచ్చి పట్టేసింది. సో, ఆ అభిమానమే, ఆ ఇష్టమే ఈరోజు ఆయన దాకా తీసుకొచ్చిందని అనుకుంటున్నాను.
సో మరి డాన్స్ అంటే చిరంజీవి గారు అంటాం మనం. సో ఆయనలో ఉన్న ఇందాక మనం మాట్లాడుకున్నట్టు బాస్ గ్రేస్ వేరేలా ఉంటుంది.
అవును.
సో ఎంతోమంది డాన్సర్లకు అది స్ఫూర్తిగా నిలిచింది.
అవును. <chuckles> అవును.
ప్రభుదేవ్ గారి దగ్గర నుంచి ఎంతోమంది లెజెండరీ కొరియోగ్రాఫర్స్ అంతా కూడా చిరంజీవి గారితో స్టెప్లు వేయించడమే కాకుండా ఆయన గ్రేస్ నుంచి కూడా కొన్ని కొత్త స్టెప్పులు సో ఇండస్ట్రీకి ఇచ్చారు.
అవును. అవును. హ్మ్.
సో మరి మీ కొరియోగ్రఫీ జీవితంలో చిరంజీవి గారిని ఎంత స్ఫూర్తిగా తీసుకొని సో మిమ్మల్ని మీరు తీర్చి తీర్చిదిద్దుకున్నారు?
అంటే నా నేను చేసే ప్రతి సాంగ్‌లో కూడా ఏంటంటే ఆయన ఖచ్చితంగా ఆయన వస్తారండి. ఆయన ఏదో ఒక సాంగ్ రూపంలో నాకు నేను చేసే ప్రతి సాంగ్‌లో కూడా ఏ వేవ్ చేసినా, ఏ కటింగ్ మూవ్‌మెంట్ చేసినా, అంటే ఏం చేసినా సరే ఆ బాడీ లాంగ్వేజ్ ఆయనది వస్తూ ఉంటది. సో, డెఫినిట్‌గా చిరంజీవి గారు నాకేంటంటే ప్రతి క్షణం ఇన్స్పిరేషనే నాకు. అండ్ ఇప్పటికీ చిరంజీవి గారు అంటే జనాలు అందరి కోసం, మా అందరి కోసం, ఫ్యాన్స్ అందరి కోసం ఇంకా కష్టపడుతున్నారంటే నిజంగా అది మామూలు విషయం కాదు. ఎప్పుడు మమ్మల్ని ఇంకా ఇలా ఇన్స్పైర్ చేయాలి అని కోరుకుంటున్నాను నేను. Thank you so much Chiranjeevi sir. మమ్మల్ని మిమ్మల్ని ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేను. అండ్ మీతో వర్క్ చేయడం నిజంగా నా గాడ్ గిఫ్ట్ అది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది నాకు బిగ్గెస్ట్ డే, బిగ్గెస్ట్ ఇయర్ నాకు. అండ్ బిగ్గెస్ట్ డే అంటే మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీ ఎదురుగా ఉండి నేను మాట్లాడడం నిజంగా నేను అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఎప్పుడు కల్లో కూడా ఊహించుకోలేదు. అంటే బేబీ టైంలో మీరు సక్సెస్ మీట్కి వచ్చినప్పుడు నేను జస్ట్ బాస్ ముందు ఒక రెండు మాటలు మాట్లాడదాం అని అనుకున్నాను. బట్ ఆ రోజు కుదరలేదు. మేబీ ఈరోజు రాసి పెట్టింది కాబట్టి ఆ రోజు కుదరలేదేమో. సో అది
సో మరి మీసాల పిల్ల సాంగ్, సో సినిమాకి Mana Shankara Varaprasad garu సినిమాకి మొదటి నుంచే ఒక హైప్ తీసుకొచ్చింది.
యా అవును
అందులో సో మీ మూమెంట్స్ చాలా కీలకం అని చెప్పచ్చు.
అవును అవును.
సో ఆ కొరియోగ్రఫీ కావచ్చు, ఆ కంపోజిషన్స్ ఎలా జరిగింది, ముందు చిరంజీవి గారితో సినిమా ఓకే అయింది, అసలు చిరంజీవి గారితో సినిమాకు విజయ్ పనిచేస్తున్నాడు అనగానే మీలో కలిగిన ఫీలింగ్ ఏంటి?
అంటే ఇంకా హ్యాపీనెస్ అండి, అంతకన్నా హ్యాపీనెస్ ఏం లేదు. అంటే ఒక శిఖరం అండి చిరంజీవి గారు అంటే ఒక శిఖరం. ఆ శిఖరానికి నేను వెళ్ళి తాకడం నాకు నిజంగా అది ఎప్పటికీ మెమొరబుల్ మూమెంట్. అంటే టు బి ఫ్రాంక్ ఆ రోజు సాంగ్ వచ్చిన తర్వాత అసలు నా మైండ్లో ఎప్పుడు తిరిగేది గాల్లో తేలినట్టే ఉంది అని పాటేసుకుంటే ఉండేవాడిని. సో అంత హ్యాపీనెస్ అది ఎప్పటికీ మర్చిపోలేను. సెప్టెంబర్ ట్వం ఫోర్త్ అది two thousand twenty five September fourth నాకు మెమొరబుల్ డే.
అంటే ఈ అవకాశం వచ్చినప్పుడు, ఈ పిలుపు వచ్చినప్పుడు సో ఎలా జరిగింది, అసలు ఆ పిలుపు ఎలా వచ్చింది మీకు?
అంటే నాకు మెయిన్గా అనిల్ గారు పిలిపించారండి. అనిల్ గారు పిలిపించారు. అనిల్ గారు చూసి విజయ్ ఇలా సాంగ్ ఉంది ఒకసారి చేసి చూపించు విజయ్, తప్పకుండా బాస్కి చూపిద్దాం ఒకసారి నీదే అంటే, అప్పుడు నేను కొరియోగ్రాఫ్ చేసి చూపిస్తే బాస్కి కూడా చాలా బాగా నచ్చి ఈ అబ్బాయితోనే వెళ్దాం అని చెప్పడం జరిగింది. సో నాకు అలా సాంగ్ రావడం, నా వర్క్ బాస్ దాకా వెళ్ళడం మెయిన్గా అనిల్ గారు. అనిల్ గారికి thank you so much Anil గారు. అండ్ ఈరోజు నేను అక్కడికి రీచ్ అయ్యాను బాస్ దాకా అంటే because of Anil గారు.
ఓకే, మరి ఈ డ్యాన్స్లో ఉన్నటువంటి కంపోజిషన్స్ చాలా క్యూట్గా, సో బాస్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, మ్యానరిజం కావచ్చు, సో మిళితం చేస్తూ కంపోజ్ చేసినటువంటి సాంగ్ ఇది.
అవును,
సో దానికోసం ఎలా కష్టపడ్డారు, ఎన్ని టేక్స్లో, అంటే ఎంత ఎన్ని గంటల్లో దీన్ని పూర్తి చేయగలిగారు?
అంటే ఫైవ్ డేస్ చేసామండి ఈ సాంగ్. అండ్ బాస్ కొన్ని స్టెప్స్ అయితే సింగిల్ టేక్లో చేసేసారు. అలా వచ్చారు, అలా నేర్చుకొని అక్కడికక్కడే మూమెంట్స్ చేయడం జరిగింది.
మేము ఆ సాంగ్ నాకు వచ్చిన తర్వాత one week day night practice చేసేవాడిని. సో డే నైట్ ప్రాక్టీస్ చేసినప్పుడు నేను కంపోజిషన్ అనుకునేటప్పుడు మెయిన్గా చిరంజీవి గారికి ఏదైనా కొత్తగా ఏదైనా ఉండాలి అంటే ఆయన ఆయన బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు ఏదైనా కొత్తగా చేయాలి అని అనుకొని, సో నేను చేయడం మెయిన్గా కర్చీఫ్ మూమెంట్. సో కర్చీఫ్ మూమెంటే కాదు, ఇంకో కూడా ఉంది, థియేటర్లో మీరు చూస్తారు. అండ్ ఆ కర్చీఫ్ మూమెంట్ నేను చేసినప్పుడు ఏంటంటే చిరంజీవి గారికి నేను ఎలా అనుకుంటున్నానో, ఎంత గ్రేస్గా చూపించాలనుకుంటున్నానో, ఫస్ట్ నుంచి నేను చిరంజీవి గారిని ఎలా చూస్తూ పెరిగానో చిరంజీవి గారిని అలా చూపించాలనుకున్నాను. ఒకప్పుడు ఇప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్ చిరంజీవి గారు గ్రేసు అవన్నీ మనం చూస్తూ పెరిగాం. ఆ గ్రేస్ మళ్ళీ తీసుకురావాలని అనుకున్నాను. అది ఖచ్చితంగా మీ అందరికీ నచ్చడం వల్ల ఈరోజు హండ్రెడ్ మిలియన్స్ దాటింది అన్నది నిజంగా చాలా సంతోషం.
సో ఆ థాట్ ఎక్కడ జనరేట్ అయింది మీకు కర్చీఫ్ది? మామూలుగా కొరియోగ్రాఫర్ రకరకాల పరిస్థితులను కావచ్చు, మనుషులను, మీ చుట్టూ ఉండేటువంటి వాతావరణాన్ని చూస్తూ అందులోంచి ఒక మూమెంట్ని మంచి క్యాప్చర్గా చేస్తుంటారు కదా. సో ఇది ఎక్కడ మీకు తట్టింది?
అవునవును అవును. అంటే మెయిన్గా నాకు సిచ్యువేషన్ అండి. అంటే సిచ్యువేషన్ ఇద్దరి మధ్య ఏంటంటే అమ్మాయి రోడ్డు మీద వెళ్ళిపోతుంటే ఆయన బతిమాలుతూ ఉండడం. సో ఆ రిక్వెస్ట్ని సో ఏంటంటే సడన్గా అమ్మాయి అని కోప్పడుకుంటూ అవుట్ వెళ్ళిపోతే కర్చీఫ్ తీసి తుడుచుకో మరి అంటే ఇప్పుడు నార్మల్గా వైఫ్ ఏడిస్తే కర్చీఫ్ ఇస్తుంటాం కదా, ఇస్తారు కదా. సో అలా ఒక కర్చీఫ్ తీసుకొని ఆవిడకి అలా ఇస్తూ దాని నుంచే మూమెంట్ చేస్తే బాగుంటుందని ఐడియా వచ్చింది. సో అలా చేసాం actually.
So so the next song mega victory.
Yeah,
So combination చాలా అద్భుతమైన కాంబినేషన్, చిరంజీవి గారు వెంకటేష్ గారు అంటే ఈయన కామిక్ టైమింగ్ కావచ్చు, ఆయన గ్రేస్ కావచ్చు, రెండు మిక్స్ అయితే ఇంకా నిజంగా సంక్రాంతికి సో అదరగొట్టేద్దాం అన్నట్టే అదరగొడుతున్నారు సో ఆ సాంగ్లో.
అవునండి అవునండి అవును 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 అవును
సో ఇద్దరితో కలిసి పనిచేయడం అనేది ఇంకా మీకు ఒక బొనాంజా అనుకోవచ్చు. సో సో ఆ పాట గురించి చెప్తారా?
అవునండి, హండ్రెడ్ పర్సెంట్. అంటే మెయిన్గా ఏంటంటే నాకు ఈ సాంగ్ మళ్ళీ సెకండ్ సాంగ్ కూడా రావడం నిజంగా నా అదృష్టం. అంటే ఆయనతో ఒక్క సాంగ్ చేస్తే చాలా అనుకున్నది, అలాంటిది ఇంకొక సాంగ్ రావడం నాకు చాలా సంతోషం. అండ్ అది బాస్, మెయిన్గా బాస్ ఈ సాంగ్ విజయ్కి ఇస్తే బాగుంటుందని బాస్ చెప్పడం, అది అనిల్ గారు నాకు ఫోన్ చేసి చెప్పడం, ఈ సాంగ్ నువ్వే చేయాలి విజయ్ అని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అండ్ అప్ నార్మల్గా నేను అసలు ఈ ఫైవ్ డేస్ ఆ సాంగ్ జరిగిన ఫైవ్ డేస్ మామూలు ఎంజాయ్ చేయాల. వాళ్ళిద్దరు పర్ఫామ్ చేసినప్పుడు కన్నులు పండగ అసలు. అంటే ఇద్దరు లుంగీలు కట్టుకొని వచ్చి ఆ డాన్సులు చేయడం అది నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీకు సాంగ్ థియేటర్లో పండగే.
అంటే అసలు మామూలుగా ఉండదు. ఆహ్, ఏంది బాసు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి అన్నారు కదా, అదిరిపోద్ది సంక్రాంతి.
అది సంగతి. ఓకే, సో మీ ప్రస్థానం చిన్నగా మొదలై సో రామ్ గారి ప్రోత్సాహంతో సో అల్లు అర్జున్ దాకా వచ్చి ఇప్పుడు ఏకంగా ఎవరినైతే చూసి అభిమానించామో ఆయన దాకా వెళ్ళింది.
యాహ్! అవును. అవును. <laughs> అవును.
సో ఈ జర్నీ అంతా సో ఎలా అనిపించింది విజయ్ మీకు?
అంటే నిజంగా చాలా సంతోషం సార్. ఆహ్, అంటే ఎక్క ఎక్కడో మనం ఉండే పర్సన్స్ ఈరోజు చిరంజీవి గారు లాంటి అతని దాకా మనం చేరుకున్నామంటే అది నిజంగా బిగ్ అచీవ్మెంట్ అనుకుంటున్నాను నేను. అంటే ఆయన మన వర్క్ గుర్తించి మనకు అవకాశం ఇవ్వడం, ఆయన దాకా మనం చేరుకోవడం అది బిగ్ అచీవ్మెంట్ అండి.
ఉమ్.
అది ఎప్పుడు మళ్ళీ ఇలా ఎప్పుడు మళ్ళీ జరుగుతుందో నాకు తెలియదు కానీ అంటే ఇంకా ఆయనకన్నా ఇంకెవరు లేరు.
ఉమ్.
ఆయన వెళ్ళి టచ్ చేసినందుకు నిజంగా చాలా హ్యాపీ. అండ్ నా జర్నీ నాకే చాలా ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది. అంటే ఒక్కసారి ఇప్పుడు చిరంజీవి గారితో వర్క్ చేసిన తర్వాత అన్నీ మళ్ళీ నేను బ్యాక్కి వెళ్తే అసలు నేనేనా, ఏ రూమ్లో ఉండేవాళ్ళం, వాటర్ లేక అంటే ఫుడ్ లేకుండా, రెంట్లు కట్టుకోకుండా అంత కష్టాలు పడుకుంటూ ఈరోజు ఇక్కడ దాకా వచ్చామంటే అసలు అంటే it's not a easy thing.
ఉమ్.
And day నైట్లు ప్రాక్టీస్ చేస్తూ అండ్ ఈవెంట్ అవ్వని ఈవెంట్స్ చేస్తూ అండ్ టీవీ షోస్ చేస్తూ, అలాగే బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా చేస్తూ, అసిస్టెంట్గా చేస్తూ, అసిస్టెంట్గా చేసిన తర్వాత మాస్టర్ అవ్వాలనే ఆలోచన పుట్టిన తర్వాత అక్కడి నుంచి బ్యాగ్ తీసుకొని మొత్తం తిరుగుతూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అండ్ సడన్గా ఈరోజు ఇంతమంది నాకు పరిచయం అవ్వడం, ఈరోజు సినిమా ఇండస్ట్రీకే one of the boss megastar Chiranjeevi garu. So అలాంటి పెద్ద ఆయనతో నేను వర్క్ చేయడం నిజంగా చాలా చాలా హ్యాపీ. అంటే అక్కడ దాకా మనం రీచ్ అవ్వడం అనేది it's not a easy thing, but ప్రయత్నిస్తే ఏదైనా అవుతుంది అనేది ఖచ్చితంగా మన ప- పట్టుదల అనేది చాలా ఇంపార్టెంట్.
సో మీ ఆనందాన్ని అంతా మీ అమ్మమ్మ గారితోనే పంచుకుంటారు కదా. సో మరి చిరంజీవి గారితో అవకాశం వచ్చినప్పుడు చిన్నప్పుడు ఏదో పంచుకున్నారు, చిరంజీవి గారితో ఫోటో దిగాలి, చిరంజీవి గారిని చూడాలనే ఒక ఆశ ఉంటుంది కదా సినిమా చూసినప్పుడు.
<laughs> అవును అవును అవును.
ఏకంగా చిరంజీవి గారితో ఆయనకే స్టెప్పులు నేర్పించేటువంటి అవకాశం రావడం, సో మీ అమ్మమ్మతో ఎలా పంచుకున్నారు? సో మీ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి ఆనంద క్షణాలు ఏంటి?
అంటే నిజంగా మా అమ్మమ్మ గారికి ఫస్ట్ అమ్మమ్మకి చెప్పిన వెంటనే ఆవిడ ఏం నిజమేనా అని చాలా డౌట్ పడ్డారు. ఊరుకోరా నువ్వు చిరంజీవి గారికి చేయడం ఏంటి అని అంటే, లేదమ్మా నిజంగా చేస్తున్నాను, సో ఫొటోస్ పంపిస్తా చూడు అంటే ఫొటోస్ చూసి ఆవిడ చాలా ఏడ్చేశారనమాట. అసలు అంటే మా విజయ్ అక్కడ దాకా చేరుకున్నాడా అంటే చిరంజీవి గారు లాంటి అతను గుర్తు గుర్తించారా వాడిని అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ అంటే అసలు అసలు ఇది జరగని విషయం, అలాంటిది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయని విషయం ఇది జరగడం నిజంగా ఆవిడ చాలా భక్తి, దేవుడి భక్తి. ఆవిడ ఇంకా <laughs> దేవుడిని చాలా మొక్కేసిందంట. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంట్లో ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే. సో ఈ జర్నీ అంతా కూడా చేస్తున్నప్పుడు ఒక కొరియోగ్రాఫర్గా మీరేం ఆలోచిస్తుంటారు? సో ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే, ఇండస్ట్రీలో ఉండాలంటే చాలా లెజెండరీ కొరియోగ్రాఫర్ ఇప్పటికే వాళ్ళ మార్క్ చూపించారు. సో మీ మార్క్ ఎలా ఉండాలని ప్రయత్నం చేస్తుంటారు?
డెఫినెట్గా అండి. అంటే నేను ఏం చేసినా కొంచెం కొత్తగా ఉండాలి. నాదొక మార్క్. అంటే మెయిన్గా నేను ఏదైనా ఒక ప్రాప్ థింగ్ చేస్తా, ఏదైనా అంటే మనం చేసే దాంట్లో ఏదైనా యూనిక్గా ఉండాలి. సో మన జనాలకి ఏదైనా సర్ప్రైజింగ్గా ఉండాలి. ఏం చేసినా కూడా వాళ్ళకి నచ్చేలా చేయాలి. సో నేను ఎప్పుడు అదే ఆలోచిస్తుంటా, ఏం చేసినా కొత్తగా చేస్తూ మెయిన్గా సాంగ్ తగ్గట్టు అండి. మెయిన్గా ఇప్పుడు ఒక సాంగ్ సాంగ్ ఏం కోరుకుంటుంది, ఆ సాంగ్ తగ్గట్టు నేను చేస్తుంటాను అనమాట.
మీ లైఫ్లో ఏమన్నా సాధించారు అంటే చిరంజీవి గారిని తాకకంటే ముందు బన్నీ గారిని తాకారు.
అవునండి.
పుష్పతో ఒక చెప్పు వదిలేసి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు.
<laughs>
ఇటు తెలుగులోనే కాదు నార్త్లో కూడా అది చాలా పాపులర్ అయింది.
అవును అవును.
సో దా బన్నీ గారి గురించి, ఆ స్టెప్ గురించి గుర్తు చేసుకుంటారు ఒకసారి?
నిజంగానే బన్నీ గారిది అసలు అంటే నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది ఎప్పటికీ గుర్తుండిపోయేది. అంటే బన్నీ గారితో, సుకుమార్ గారితో కలిసి పనిచేయడం, అలాంటిది ఒక టూ సాంగ్స్ అంటే మెయిన్ సాంగ్స్, ఒకటి జాతర ఎపిసోడు, ఒకటి ఇంట్రడక్షన్ సాంగ్. ఈ రెండు సాంగులు నాకు రావడం నిజంగా చాలా సంతోషం అసలు. అంటే జాతర ఎపిసోడ్ కంపోజ్ చేయాలంటే అంత ఈజీ కాదు. అండ్ త్రూఅవుట్ ఎమోషన్ ఒకటి ఉంటుంది, ఆ ఎమోషన్ క్యారీ చేస్తూ అండ్ అలాగే ఒక డ్యాన్స్ కనిపిస్తూ అండ్ క్యారెక్టరేషన్ ఎక్కడా పోకుండా దాన్ని పట్టుకుంటూ చేయాలి. సో దాన్ని బ్యాలెన్స్ చేస్తూ చేశాను. అది అందరికీ బాగా నచ్చింది. అలాగే జా పుష్ప పుష్ప టైటిల్ సాంగ్ అవని ఈవెన్ ఇప్పటికీ నాకు చెప్తుంటారు, అసలు ఆ టీ గ్లాస్ మూమెంట్ ఎలా చేశారు, అసలు షూ మూమెంట్ అంటే ప్రతిదీ నన్ను అడుగుతుంటారు. నాకు అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. అవి అన్నీ ఏంటంటే ఒక క్యారెక్టర్ నుంచి పుట్టుకొచ్చినవే. సో మెయిన్గా ఏంటంటే నేను కంపోజ్ చేస్తున్నప్పుడు ఒక క్యారెక్టరేషన్ బట్టి కంపోజ్ చేస్తాను. అది డైరెక్టర్స్ వల్ల నాకు హెల్ప్ అవుతుంటుంది.
ఓకే. సో మరి ఇన్ని హిట్ సాంగ్స్లో మీరు కీలకంగా నిలిచారు కాబట్టి సో దర్శకుల నుంచి వచ్చేటువంటి మాట ఏంటి? సో విజయ్తో చేస్తే ఎంత సౌకర్యవంతంగా ఉంటుంది, ఎంత హిట్ సినిమాకు అందుతుంది అనేది ఒక అంచనాకు వచ్చారు చాలా సుకుమార్ గారి దగ్గర నుంచి సో ఇప్పుడు అనిల్ రావిపూడి వరకు, సో మిగతా అందరు కూడా. సో దర్శకులు మిమ్మల్ని ఎలా చూస్తుంటారు?
అంటే నిజంగా నాకు డైరెక్టర్స్ అందరూ చాలా అంటే నాకు ఒక బ్రదర్ లాగా నన్ను ట్రీట్ చేస్తుంటారు. అండ్ మెయిన్గా వాళ్ళకి కంఫర్ట్గా నేను చేస్తుంటాను. అలాగే వాళ్ళు ఏదైనా మాస్టర్ ఇది కొంచెం వేరేలా ఉంది, వేరే ఏం చేద్దాం అంటే ఇమ్మీడియట్లీ నేను మార్చి చేసేసరికి వాళ్ళకి ఏంటంటే విజయ్ చాలా కంఫర్ట్గా ఉంటాడు వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఏం కావాలంటే అది ఇస్తాను. సో అది చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళు నన్ను కూడా అలాగే సపోర్ట్ చేస్తూ సుకుమార్ గారు అని అంటే స్టార్టింగ్ నుంచి చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు, పేర్లు అందరివి చెప్పడం కొంచెం కష్టం డెఫినెట్గా. అండ్ స్టార్టింగ్లో నాకు రాజేష్ గారు ఫస్ట్ మూవీ ఇవ్వడం జరిగింది. తర్వాత పలాస కరుణకుమార్ గారు అని Necklace గొలుసు ఎప్పటికీ నాకు మర్చిపోలేను.
నెక్లెస్ గోల్స్ super.
కరుణ్ కుమార్ గారికి నిజంగా thank you so much. ఎందుకంటే అది అది ఎప్పటికీ మంచి గుర్తు గుర్తింపు తెచ్చిన సాంగ్ అది. సో అలాగే అదే అంటాను ప్రతి ఇప్పుడు సుకుమార్ గారు, అనిల్ రావిపూడి గారు, ఇలా ప్రతి ఒక్కరు ఏంటంటే నన్ను మంచి అభిమానిస్తారు, మంచి ప్రోత్సహిస్తుంటారు.
సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి మాస్టర్? సంక్రాంతి అదరగొట్టేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఎలాంటి మీ మీ నుంచి ఎలాంటి కొత్త మూమెంట్స్ని మేము చూడొచ్చు? ఆడియన్స్ అవి చాలా విజయ్ చేస్తున్నారంటే ఏదో సంథింగ్ ఉంటుంది అని అనుకుంటారు కాబట్టి సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి, ఆడియన్స్కి ఎట్లాంటి డ్యాన్స్ మూమెంట్, ఎలాంటి హుక్ స్టెప్స్ ఇవ్వాలనేది సో మీకు అలా?
యా యా అవునండి, డెఫినెట్గా అండి. అదే అండి, నేను ఎప్పుడైనా ఏ సాంగ్ వచ్చినా సరే కొత్తగా చేయాలని కోరుకుంటాను. అలాగే కొత్తగానే ప్రజెంట్ చేయాలని ప్రయత్నిస్తాను. ఇప్పటివరకు ఎంత కష్టపడ్డానో దీని తర్వాత ఇంకా డబల్ కష్టపడి మీకు నచ్చేలాగా చేస్తాను. నన్ను ఆదరిస్తున్నందుకు చాలా చాలా thank you. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను. అంటే నేను నార్మల్గా ఏదైనా మనం సాధిస్తే మన ఫ్యామిలీయో, మన కొలీగ్సో, మన ఫ్రెండ్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరూ నాకు పర్సనల్ మెసేజ్ చేయని ఆర్ కామెంట్లో చూడని, నాకేంటంటే పర్సనల్ ఏదో నువ్వు ఎదుగుతుంటే నా పక్కన మా తమ్ముడు లేకపోతే మా ఫ్రెండో ఎవరో ఎదుగుతున్నారు అని అంటున్నారు. అది నిజంగా ఆ కాంప్లిమెంట్స్కి thank you so much, thank you. ఎప్పటికీ మీ నమ్మకాన్ని ఇలాగే నిలబెట్టుకుంటూ ముందుకెళ్తాను.
Okay, thank you Vijay garu, all the best. మీ నుంచి ఇంకా మరిన్ని సో మంచి కొరియోగ్రఫీ ఉండాలి, మంచి పాటల్ని ఇండస్ట్రీకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you. తప్పకుండా అండి, Thank you.
So విన్నర్గా ఇది vijay Polaki చెప్పినటువంటి ముచ్చట్లు. అయితే మాటలతోనే కాదుగా, ఒక స్టెప్ కూడా చూడాలి కదా. సో సో విజయ్ గారు మరి మా ఆడియన్స్ కోసం సో ఒక చిన్న మూమెంట్ ఇస్తారా?
మీసాల పిల్ల మనం చేసాం కదా, మీసాల పిల్ల.
విన్నారు ఖర్చు మాకు రావట్లేదు.
So thank you, thank you అండి, thank you so much, thank you అండి, thank you.
Thank you, thank you master. So ఇది vijay Polaki చెప్పినటువంటి ముచ్చట్లు విన్నారు కదా.